అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో Grahana Gowri nomu katha గురించి తెలుసుకుందాము. ఈ నోమును ఎలా చేస్తారు అంటే, గ్రహణం పట్టే సమయంలో ఒక ప్లేట్ తీసుకొని దానిలో పసుపు, కుంకుమ, పోకలు, బియ్యము లేదా బియ్యం పిండి, బెల్లము, ఆకులు ఇవన్నీ పెట్టి ఒక చిల్లులున్న జల్లెడను కిరణాలు పడే విధముగా బోర్లించాలండి. తర్వాత రోజు దానిని తీసి వాటిని పూజలో ఉపయోగించాలండి. ఈ Grahana Gowri నోమును తొమ్మిది గ్రహణాలకు చేస్తారండి. ఇక్కడ నేను విధానం చెప్పడం లేదు, కేవలం Grahana Gowri nomu కథను మాత్రమే వీడియోలో చెబుతున్నాను. ఇది వినడం వల్ల కూడా దోషాలు తొలగిపోతాయి. ఈ Grahana Gowri nomu katha చాలా పుస్తకాలలో చాలా రకములుగా ఉందండి. నాకు తెలిసిన ఒక కథను దీనిలో చెప్పుచున్నాను. ఒక బ్రాహ్మణునకు నలుగురు కొడుకులు, ఒక కూతురు ఉండిరి. ఆ కూతురు దురదృష్టవంతురాలగుటచే ఆమె పుట్టినది మొదలు పగలు పిల్లగాను రాత్రి పురుగులుగాను అగుచుండేడిది. తల్లి రాత్రులంతా పురుగులన్నింటినీ పోగుచేసి కాపాడుచుండగా ఆమె అన్నగారు ఆమెను పుట్టింటికి తీసుకొని వెళ్ళవలనని వచ్చెను. కానీ ఆమె బిడ్డ పరిస్థితి బయటపడకుండా కాపాడదలిచి పుట్టింటికి వెళ్ళలేదు. అట్లా అనేక పర్యాయములు తమ పుట్టింటికి వెళ్ళకుండా ఉండెను. కానీ పండుగ ముందు ఆమె పెద్దన్నగారు వచ్చి పట్టుదలతో తీసుకొని వెళ్ళదలిచెను. అందుచే ఆమె చేయునది లేక నలుగురు కోడళ్లను పిలిచి తాను వచ్చు వరకు తన కూతుర్ను చూడవలసినదని కోరెను. పెద్ద కోడళ్ళు ముగ్గురు అందుకు అంగీకరించలేదు. చిన్న కోడలు ఒప్పుకొనెను. అప్పుడామె చిన్న కోడలికి తన కూతురు యొక్క రహస్యమును చెప్పి రాత్రివేళ ఆ పిల్లకు గుంట దగ్గర పక్కవేసి ఒక్క పురుగైనా చెదరకుండా వానిని లోనికి ప్రోగుచేసి కాపాడవలెనని బహు రహస్యంగా చెప్పి పుట్టింటికి వెళ్ళెను. చిన్న కోడలు ఆ వాగ్దానం ప్రకారము ఆ బిడ్డను కంటికి రెప్పవలే కాపాడుచు రాత్రులందు భర్త దగ్గరికైనా వెళ్ళకుండెను. అట్లు నాలుగు దినములు గడిచెను. ఈ సంగతి తెలియక భర్త ఆమెను అనుమానించి ఐదవ నాడు అటక మీద కూర్చుండి భార్యను కనిపెట్టుచుండెను.
చీకటి పడిన వెంటనే పిల్ల పురుగులుగా మారుటయు వాటినన్నిటినీ తన భార్య గుంటలోకి ప్రోగు చేయుచు రాత్రంతయు నిద్ర లేకుండా ఉండుట చూచి అతడు రహస్యమేమని భార్యను అడిగెను. కాని రహస్యమేదో ఆమెకును తెలియదు. అందుచేత అత్తగారి ఆజ్ఞను అతనికి తెలిపెను. అది విని ఆ రహస్యమును గ్రహింపవలెనని గట్టి పట్టుదలతో అతడొక అరణ్యమునకు పోయి తపస్సు చేయ మొదలిడెను. అంతలో నా త్రోవన బ్రోవుచున్న పార్వతీ పరమేశ్వరులు అతని తపస్సునకు కారణమేమని అడగగా అతడు తన నిశ్చయమును తెలిపెను. అప్పుడు పార్వతీదేవి, ఓ చిన్నవాడా, నీ చెల్లెలు పూర్వజన్మమందు రజస్వల అయినప్పుడు దోషమును ఇంట కలిపెను. ఆ పాప ఫలితంగా ఆమె ఈ జన్మమున రాత్రివేళ పురుగులగుచున్నదని చెప్పెను. అది విని అతడు, తల్లి, ఆమెకు పీడ ఎట్లు తొలుగును సెలవిమ్మని పాదముల మీద వ్రాలెను. ఆమె దయతలిచి, నాయనా, నీ చెల్లితో గ్రహణగౌరి నోము నోయించుము, అప్పుడు ఆమెకు పీడ తొలగగలదని చెప్పి అదృశ్యమైనది. ఆ చిన్నవాడు సంతోషముతో గృహమునకు వచ్చి చెల్లితో ఆ నోము నోపించగా ఆమెయు దోషరహితమై రాత్రింబవలు బాలిక రూపము నొందెను. అంతలో అతని తల్లి పుట్టింటి దగ్గర నుండి వచ్చి చిన్న కోడలి దగ్గర నుండి కూతుర్ను తీసుకొని పోయెను. ఆ రాత్రి బిడ్డ పురుగులుగా మారకుండుట కచ్చర్యపడి కోడలుకు ఆ విషయమును తెలుపగా ఆమె అంతకు పూర్వము జరిగిన విషయమును తెలిపెను. అంత కోడలి విశ్వాసమునకు, కొడుకు పట్టుదలకు, పార్వతీదేవి దయకు సంతోషించి అందరితో సుఖముగా నుండెను. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.